హత్యలు అత్యాచారాలు ఆస్తుల ధ్వంసంతో రాష్ట్రం రివర్స్ డైరెక్షన్ లో వెళ్తోందని వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు జగన్ అన్నారు బాధితులు కేసు పెట్టడానికి వెళ్తే వారిపైన రివర్స్ లో కేసులు పెడుతున్నారని ప్రశ్నించే వారి ఉండకూడదనే రీతిలో రాష్ట్రంలో అణచివేత్త కనిపిస్తోందని జగన్ అన్నారు రాష్ట్రంలో ఈరోజు దాదాపుగా యాభై రెండు రోజులు ఎన్నికల ఫలితాలు రెండు రోజులుగా రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది ఒకసారి గమనిస్తే రాష్ట్రం పురోగతి వైపు పోతా ఉందా లేకపోతే రివర్స్ డైరెక్షన్లో పోతా ఉందా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరము చాలా ఉంది రాష్ట్రంలో ఈరోజు హత్యలు జరుగుతూ ఉన్నాయి అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి ఆస్తుల ధ్వంసం జరుగుతూ ఉంది ఎక్కడ చూసినా కూడా ఎవరైనా కేసు పెట్టడానికి పోతే ఫాల్స్ కేసెస్ రివర్స్ విక్టిమ్ మీదనే పెడతా ఉన్న పరిస్థితులు పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్న పరిస్థితులు ప్రశ్నించడానికి ఏ స్వరం కూడా ఉండకూడదు బయటికి అడుగు పెట్టకూడదు అన్న దృక్పథంతో ఈరోజు అణిచివేసే ధోరణితో ఈరోజు ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది